Shri గురుభ్యో నమః. vruchhika rasi, Visakha నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి వారికి గురుడు కళత్ర సంచారం, కళత్ర స్థానంలో సంచారం, అలాగే శనేశ్వరుడు చతుర్థ స్థానంలో సం- సంచారం వల్ల శుభప్రదము యోగప్రదము కూడా ఉన్నాయి. అలాగే అన్ని విషయాల్లో పురోగతి సాధిస్తారు. ఉద్యోగాల కోసం అభ్యర్థులకి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. అన్ని విషయాల్లో కూడా విజయాన్ని పొందుతారు. అలాగే వివాహం కావలసిన వాళ్ళకు కూడా కళ్యాణ యోగం ఈ రాశి వారికి ఉన్నది. ఈ రాశి వారికి గృహ విషయంలో మంచి మంచి లాభాలను పొందే అవకాశం ఉన్నది. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి కూడా చాలా లాభాలు కలుగుతాయి. అలాగే ఆకస్మికంగా జరిగేటువంటి ప్రమాదాల పట్ల చాలా జాగ్రత్త వహించాలి. యాక్సిడెంట్ల విషయంలో చాలా జాగరూకతతో ఉండాలి. ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది కనుక ఆ విషయంలో చాలా జాగరూకతతో వ్యవహరించాలి. అప్రమత్తత అవసరం. దూర ప్రయాణాలు తగ్గించుకోవడం కూడా చాలా మంచిది. అలాగే కుజవక్రాన్ని దృష్టిలో పెట్టుకుని బంధువులతో కానీ మిత్రులతో కానీ అలాగే ప్రయాణాల విషయంలో కానీ చాలా జాగ్రత్త వహించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారికి కార్యసిద్ధి ఉంది. అలాగే చదువు విషయంలో విద్యార్థులు మాత్రం అధిక శ్రద్ధ కనబరిస్తే మంచి ఫలితాలను పొందుతారు. వృత్తి వ్యాపారంలో మంచి పురోగతి సాధిస్తారు. అన్ని విషయాల్లో ప్రగతి ఉన్నది. ఆరోగ్యం విషయంలో మాత్రం శ్రద్ధ అవసరం. ముఖ్యంగా కుటుంబంతో బంధువర్గంతో కలహాలు లేకుండా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా స్టాక్ మార్కెట్లకి, ముఖ్యంగా షేర్ మార్కెట్కి చాలా దూరంగా ఉండాలి. ఈ యొక్క రాశి వారికి ఈ ఫలితాలు చాలా వ్యతిరేక దిశలో ఉన్నాయి కనుక ధనార్జన విషయంలో ఎక్కువ ఆశపడకుండా వారి వారి స్థానాల్ని వారి యొక్క పరిస్థితిని చూసుకుని ముందుకు సాగాలి. ముఖ్యంగా గణపతి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, దుర్గాదేవి, ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం చాలా శుభప్రదాన్ని కలిగిస్తుంది.